Welcome back to my channel. నేను మీ Devi Prasad, property advisor, document writer మరియు National Voluntary Consumer Organisation member. Vijayawada urban మరియు పరిసర ప్రాంతాల్లో ఇళ్ళు, ఇంటి స్థలాలు, apartment ఫ్లాట్స్, వెంచర్ల ప్లాట్లు, పొలాలు మరియు కమర్షియల్ ప్రాపర్టీస్ కొనుగోలుదారులకు మేము ఎవరు ఇవ్వనటువంటి అతి ముఖ్యమైన సర్వీసెస్ ఇస్తున్నాం. అదే P D I, property deep insight, స్థిరాస్తిపై లోతైన వివరణ. మేము మాత్రమే అందిస్తున్న ప్రత్యేకమైన సర్వీస్. ఇందులో స్థిరాస్తి యజమాని, యజమానికున్న హక్కు, ప్రభుత్వ ఆమోదాలు, లిటిగేషన్స్, కోర్టు వ్యాజ్యాలు, దస్తావేజు నకళ్లు, ఈసీ మొదలైన విషయాల్ని క్రాస్ వెరిఫికేషన్ చేయడంతో పాటు డెవలపర్ ఫైనాన్షియల్ స్టేటస్, ఇప్పటి వరకు ఎన్ని ప్రాజెక్టులు చేశారు, ప్రస్తుత ప్రాజెక్టు యొక్క ఓవర్వ్యూ, ఇలా మరెక్కడా అందుబాటులో లేని సమాచారాన్ని సేకరించి ప్రతి ప్లాటుపై లోతైన వివరణ అందిస్తాము. ఒక వెంచర్లో సపోజ్ ఒక పది ఎకరాలు ఉందంటే పది ఎకరాల యొక్క దస్తావేజులన్నీ ఒకే రకంగా ఉండవు. ఒక్కొక్క దస్తావేజు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన దస్తావేజులు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. దీనిపై ఈ దస్తావేజును మరియు ఈ లింక్ డాక్యుమెంట్లని ప్రతిదీ లోతుగా పరిశీలించి లేఅవుట్ అప్రూవల్ ద్వారా వచ్చినటువంటి ప్రతి ప్లాటుపై లోతైన వివరణ అందిస్తాము. ఈ సమాచారం ద్వారా స్థిరాస్తి కొనుగోలుకు సంబంధించిన సరైన నిర్ణయం తీసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి మీ స్నేహితులకి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క విలువైన సూచనల్ని, సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.